హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే మన ఛానల్లో ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. చాలా అంటే చాలా బాగా హెల్ప్ అయితే అవుతుందండి నేను చూపించే వీడియో హెయిర్కి అయితే. ఈ మధ్య కాలంలో చిన్న పిల్లల నుంచి స్టార్ట్ చేస్తే ముసలి వాళ్ళ వరకు కూడా చాలా అంటే చాలా హెయిర్ ఫాల్ అయితే అవుతుంది కదండి. నాకైతే జుట్టులో దువ్వెన పెడితే అసలు దువ్వెన కనపడకుండా దువ్వెన నిండా హెయిరే ఊడైతే వస్తుందండి. ఇంకొద్ది రోజులు అలానే ఈసి పెడితే గుండైపోతుందనే ఒక బాధతోటైతే ఇలా హోమ్ రెమెడీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదైతే ఇంతకుముందు నేను చాలాసార్లు అయితే ప్రిపేర్ చేసుకొని వాడానండి. నాకైతే మంచి రిజల్ట్ అయితే ఉండే. కాకపోతే ఈ మధ్యన పిల్లలు పుట్టడం వలన కొంచెం టైం దొరకక ప్రిపేర్ అయితే చేసుకోవట్లేదు. హెయిర్ ఫాల్ అయితే బాగా అవుతుందనేసి మళ్ళీ ప్రిపేర్ అయితే చేసుకుంటున్నానండి. కొంచెం ఒక half an hour time spend చేసామంటే మనం 2 to 3 months వరకు అయితే ఈజీగా ఆయిల్ అయితే వాడుకోవచ్చు. దీనికోసం అయితే మనకు మెయిన్గా కావాల్సింది గుంటగడగడ ఆకండి. ఇదైతే పల్లెటూరులో వరి చేను ఉంటుంది కదండి, దానికి సైడ్లో వరాల పొంట అయితే మొలుస్తుందండి బాగా. విలేజెస్ సైడ్ అయితే బాగా అంటే చాలా ఎక్కువగా దొరుకుతుంది. దీనినే ఇంగ్లీష్లో భృంగరాజ్ అని కూడా అంటారండి. అలాగే దీంతో పాటు ఒక 15 వరకు అయితే మందార పాకులు, అలాగే 5 to 6 వరకు మందార పువ్వులు, అలాగే కొద్దిగంత కరివేపాకు, అంటే ఒక పిడికడు వరకు అయితే కరివేపాకు అయితే తీసుకోవాలి. ముందుగా అయితే ఈ గుంటగడగడ ఆకుని ఆకులు ఆకులు అయితే తుంచి పెట్టుకోవాలండి. వేరే ఒక పాత్రలోకి అయితే తీసుకోవాలన్నమాట. ఆకులు ఆకులు ఏరుకొని తీసుకోవాలన్నమాట. అలానే కట్టెలతో కూడా వేయచ్చు, కానీ నేను తీసుకొచ్చిన ఆకైతే చాలా ముదిరిపోయిందండి. అది బాయిల్ అవ్వడానికి చాలా టైం కూడా పడుతుంది. మనకైనా కట్టలేం అవసరం లేదు, దానికి ఉన్న ఆకులే కావాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం ఆకులను అయితే వేరుకోవాలన్నమాట. దానికి ఉన్న సీడ్స్ని కూడా వేయచ్చండి. అలాగే కాయలు కూడా ఉంటాయి, ఫ్లవర్స్ కూడా ఉంటాయి, వాటిని కూడా వేసుకోవాలి. మట్టి మట్టికి ఇట్లా ఏమైనా ఉంటే వాష్ చేసుకోండి. ఒక 1 to 2 times అయితే వాష్ చేసుకొని డ్రై అయినాకైతే యూజ్ చేయండి. నేనైతే దీన్ని ప్రిపేర్ చేయడానికి ఆయిల్ అయితే నార్మల్ ఆయిల్ అయితే తీసుకోవట్లేదండి. గానుగ నూనె అంటారు కదా, గానుగ నూనె తీసుకుంటున్నాను. కోకోనట్ ఆయిల్ ఒక 1 kg వరకు అయితే తీసుకుంటున్నాను. నార్మల్ షాప్లో దొరికే ఆయిల్ అయినా తీసుకోవచ్చు, కానీ అవి ఎలా ఉంటాయో వాటిలో ఏమేమి కలుపుతారో తెలియదు కదా. సో మనం ప్రిపేర్ చేసుకునేది హోమ్ మేడ్ అయినప్పుడు ఇలా గానుగ నూనె తీసుకుంటే బెటర్ ఉంటుంది. అలాగే మంచి రిజల్ట్ కూడా కనబడుతుందండి. కొబ్బరి నూనెతో పాటు ఒక 100 ml వరకు అయితే నువ్వుల నూనె కూడా తీసుకుంటున్నానండి. 1 kg coconut ఆయిల్కి ఒక 100 ml వరకు అయితే నువ్వుల నూనె తీసుకుంటున్నాను. ఇంకొకటి వచ్చేసి క్యాస్టర్డ్ ఆయిల్ అండి. అదైతే ఒక 4 to 5 tea spoons వరకు అయితే తీసుకుంటున్నాను. క్యాస్టర్ ఆయిల్ అంతకంటే తక్కువ కూడా తీసుకోవచ్చండి, ఎందుకంటే బాగా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. నార్మల్ ఆయిల్తో కలిపితే అది చాలా అంటే చాలా ఎక్కువ జిగురుగా అయితే ఉంటుంది. మీరైతే చూసి తీసుకోండి. ఈ క్యాస్టర్ ఆయిల్లో హెయిర్కి సంబంధించి చాలా అంటే చాలా బెనిఫిట్సే ఉంటాయండి. క్యాస్టర్ ఆయిల్ వచ్చి 100 ml అయితే తీసుకొచ్చి ఉండే. 100 ml అయితే మనకు చాలా ఎక్కువగా అయిపోతుంది అనేసి నేనైతే కట్ చేసి వేరే ఒక పాత్రలోకి తీసుకుంటున్నాను స్టోర్ చేసుకోవడానికి. ఇలా స్టోర్ చేసుకున్న ఆయిల్ నెక్స్ట్ టైం మళ్ళీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు కూడా వాడుకోవచ్చు అండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ వాడుకోవచ్చు. నార్మల్ ఆయిల్స్తో పోలిస్తే ఈ ఆయిల్స్ అయితే కొంచెం రేట్ ఎక్కువగానే ఉంటాయండి, కానీ ప్యూర్ ఉంటాయి కదా, కొంచెం రేట్ అయితే ఎక్కువనే ఉంటాయి. ఇలా ఈ 3 ఆయిల్స్ అయితే తీసుకొని ఒక పెద్దది బగోన్ అయితే పెట్టుకోవాలండి. మనకు గుంటగడగడ ఆకు ఉడకడానికి ప్లస్ ఈ ఆయిల్స్ అన్నీ పట్టడానికి ఒక పెద్ద పాత్రనే తీసుకోవాలి. ఎందుకంటే మధ్య మధ్యలో పొంగ అయితే వస్తూ ఉంటుందండి, దాని అయితే కలుపుతూ ఉండాలి. దానికోసం అయితే కొంచెం పెద్ద పాత్రనే తీసుకోండి. ఇప్పుడైతే ఈ బగోన్లో 3 ఆయిల్స్ అయితే వేసుకుంటున్నానండి. 1 kg coconut oil, అలాగే ఒక 100 ml వరకు అయితే నువ్వుల నూనె, అలాగే 4 to 5 లేదా ఒక 2 to 3 tea spoons వరకు అయితే క్యాస్టర్ ఆయిల్ అయితే తీసుకోవాలి. కొంచెం టైం పడుతుందండి, కాకపోతే కొంచెం ఓపికతో అయితే చేసుకోవాలి. ఇలా చేసుకొని ఒక 4 to 5 months వరకు అయితే నిల్వ ఉంటుంది. ఒకరు లేదా ఇద్దరు పెట్టుకుంటే ఆయిల్ అయితే ఒకేసారి ఇలా చేసేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. హెయిర్ అయితే మంచి గ్రోత్ అంటే చాలా మంచి గ్రోత్ అయితే వస్తుంది. అలాగే హెయిర్ థిక్గా అవుతుంది. అదేవిధంగా తెల్లగా ఉన్న హెయిర్ కూడా కొద్ది కొద్దిగా బ్లాక్ కలర్లోకి అయితే టర్న్ అయితే అవుతూ ఉంటుందండి. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసే ఈ ఆయిల్ అయితే మాకు ఈజీగా అయితే 3 మంత్స్ వరకు అయితే వస్తుందండి. మేమైతే ముగ్గురం అయితే పెట్టుకుంటాము, మా అత్తమ్మ, నేను, మా పాప. ఇప్పుడైతే ఈ ఆయిల్ని స్టవ్ పైన అయితే పెట్టేసుకోవాలండి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత అందులో మందార పాకులు, అదేవిధంగా కరివేపాకు వేసేసుకొని ఒకసారి లైట్గా కలిపేసుకోవాలన్నమాట. ఆయిల్ అయితే కొద్దిగా హీట్ అయితే అవ్వాలండి. హీట్ అయిన తర్వాతనే వేసుకోండి. ఇలా కొద్దిగా అంత వేగిన తర్వాత ఇందులో గుంటగడగడ ఆకు కూడా వేసేసుకోండి. మొత్తము ఒకసారి అయితే వాష్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఈ ఆకుల పైన దుమ్ము కానీ ధూళి కానీ ఏదైనా ఉంటూ ఉంటుంది కదా, బయటనే ఉంటాయి కాబట్టి వాష్ చేసుకొని యూజ్ చేయండి. అదేవిధంగా లీవ్స్ని అయితే డ్రై అయితే అవ్వనివ్వండి. ఈ ఆయిల్లో అలానే వేసేయడం వలన పట్పట్ అని సౌండ్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదండి, కరివేపాకు మందారపు ఆకులు అయితే ఫ్రై అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే గుంటగడగడాకు వేసుకొని బాగా అయితే ఫ్రై అయితే చేసుకుంటున్నాను. చూస్తున్నారా, ఆ ఆకులు వేస్తూ ఉంటూనే నూనె అయితే పొంగొస్తూ ఉంది. చూస్తున్నారు కదండి, దాని అయితే కలుపుతూ ఉండాలి.
ఫ్లేమ్ని అయితే కొంచెం స్లిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉండండి. హైలో పెడితే ఊరికేనే బస్సుమని పొంగేస్తుంది అనమాట ఆయిల్. ఈ గుంటగలగడ ఆకులో చెప్పలేనంటే చెప్పలేనన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. హెయిర్కి అయితే చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. హెయిర్ గ్రోత్కి, హెయిర్ థిక్నెస్కి, అలాగే వైట్ హెయిర్ బ్లాక్గా అవ్వడానికి చాలా అంటే చాలా మంచిగా అయితే యూజ్ అవుతుంది. హెయిర్ ఫాల్ని చాలా అంటే చాలా వరకు అయితే తగ్గిస్తుందండి ఈ గుంటగడగడ ఆకు అయితే. ఒకసారి మీరే యూట్యూబ్లో అయితే ఒకసారి సెర్చ్ చేసి అయితే చూడండి, గుంటగడగడ ఆకు వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. చాలా అంటే చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఈ ఆయిల్లో మందార పాకులు, కరివేపాకు, గుంటగడగడ ఆకుతో పాటు మందార పువ్వులు కూడా వేయండి. నా దగ్గర అయితే తీసుకొచ్చి ఉండే కానీ అవి ఖరాబ్ అయిపోయినాయండి. దానికోసం అయితే నేను వెయ్యలేదు. మీ దగ్గర ఉంటే ఒక 5 to 6 వరకు అయితే మందార పువ్వులు కూడా వేయండి. అలాగే అలోవెరా ఉంటుంది కదండి, అలోవెరా కూడా కట్ చేసి వేసుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటాయి దాని వలన కూడా. ఇప్పుడైతే ఈ ఆయిల్ని కొద్దిసేపు అయితే మసలనివ్వాలండి. కొంచెం కలుపుతూ ఉండాలి, లేకపోతే పొంగిపోతుంది. బురుగు బురుగు అవుతుంది కదా, పొంగిపోతుంది అనమాట. అక్కడే ఉండి కొంచెం ఫ్లేమ్ని high to medium, medium to లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మనకి ఆయిల్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యిందని ఎప్పుడు తెలుస్తుందంటే లీవ్స్ని చేయితోని స్మాష్ చేసినప్పుడు పట్ పట్ అని సౌండ్ అయితే వస్తుందండి, విరిగిపోతుంది. అలా అయ్యిందంటే ఆయిల్ అయిపోయినట్టు అనమాట. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫిల్టర్ చేసేసుకోవాలి. ఈ ఆయిల్ని అయితే ప్రిపేర్ చేస్తున్నంతసేపు ఏదో డిఫరెంట్ స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. ఆ లీవ్స్ నుంచి మరిగిన కొద్దీ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఇల్లంతా స్మెల్తోనైతే నిండిపోతుంది అనమాట. చూస్తున్నారా, ఆయిల్ అయితే ఆల్మోస్ట్ ప్రిపేర్ అయితే అయిపోయిందండి. ఆయిల్ కలర్ కూడా చాలా చేంజ్ అయితే అయిపోయింది. గ్రీన్ కలర్లోకి అయితే వచ్చేసింది కదా ఆయిల్ కలరు. అలాగే ఒక ఆకునైతే తీసుకొని అని చూడండి, ఇలా చేయితోని స్మాష్ చేసి చూడండి, టప్ అని సౌండ్ వచ్చిందంటే చాలు, ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఆకులని ఆయిల్లో వేసి మసలు పెట్టడం వలన ఆకుల్లో ఉన్న మొత్తము ఆయిల్లోకి అయితే వెళ్ళిపోతుందండి. చూస్తున్నారు కదండి, ఆయిల్ అయితే ప్రిపేర్ అయితే అయిపోయింది. నేనైతే కొద్దింతసేపు చల్లారనిచ్చిన తర్వాత ఫిల్టర్ అయితే చేసేసుకుంటున్నాను. చాయ్ జాలితోనైనా ఫిల్టర్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా కాటన్ది క్లాత్ తీసుకొని ఇలా అయినా ఫిల్టర్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా కాటన్ క్లాత్ తీసుకొని ఫిల్టర్ అయితే చేసుకుంటున్నానండి. కొద్ది కొద్దిగా అయితే తీసుకొని ఫిల్టర్ అయితే చేసుకుంటున్నాను. కలర్ చూస్తున్నారా ఎంత బాగా ఉందో, గ్రీన్ కలర్లో. స్మెల్ కూడా అంతే బాగుందండి, చాలా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంది. ఇది ఇలా ప్రిపేర్ చేసుకుంటూనే మా హెయిర్కి అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట ఆయిల్ అయితే. మనం తీసుకున్న కేజీ ఆయిల్లో మనకి దగ్గర దగ్గర ఒక 800 ml వరకు అయితే ఆయిల్ అయితే వస్తుందండి. 200 ml వరకు అయితే మసిలి మసిలి గాల్లో కలిసిపోతుంది అనమాట ఆయిల్. ఒక 800 ml వరకు అయితే ఆయిల్ అయితే వస్తుంది. నేను చూపించే ఈ వీడియో మీకైతే యూస్ఫుల్ అని అనిపిస్తే మాత్రం నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ కూడా లైక్ అయితే చేయండి.
అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కామెంట్ అయితే అసలు మర్చిపోకండి. ఇలా ఈ విధంగా అయితే ఆయిల్ని అయితే ఫిల్టర్ చేసుకోవాలండి. వేలుతో కొంచెం ప్రెస్ చేసినట్టు అనడం వలన ఆ ఆకులలో నుంచి ఉన్న ఆయిల్ కూడా మొత్తం బయటకైతే వచ్చేస్తుంది అనమాట. గట్టిగా అయితే ప్రెస్ చేసుకుంటూ ఇలా అయితే ఫిల్టర్ అయితే చేసేసుకోవాలి. చూస్తున్నారు కదండి లీవ్స్ చూడండి, అలా తుంచితే విరిగిపోవాలన్నమాట. ఈ విధంగా అయితే ఆయిల్ అయితే ఫిల్టర్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని అయితే ఒక గాజు సీసాలో కానీ లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ అయితే చేసుకోవాలండి. నేనైతే నా హెయిర్కి అయితే ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నానండి. ఆయిల్ పెట్టుకునే ముందైతే హెయిర్కి ఉన్న మొత్తం చిక్కులు అయితే తీసుకోవాలండి. చిక్కులు తీసేసుకొని హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలి. చూస్తున్నారా ఆయిల్ కలర్ ఎలా వచ్చిందో, గ్రీన్ కలర్లో ఉంది. చాలా మంచిగా అనిపిస్తుంది కదా కలర్ అయితే. నేనైతే అక్కడ స్మెల్ అయితే చాలా బాగా ఉంది అని చెప్తున్నాను మా హస్బెండ్ తోటి. ఇలా అయితే ఫోర్హెడ్కి అయితే ఆయిల్ కొద్ది కొద్దిగా తీసుకొని పెట్టుకుంటూ మంచిగా మసాజ్ అయితే చేసుకోవాలండి. ఒక 5 to 10 minutes వరకు అయితే మసాజ్ అయితే చేయాలి. అలాగే మసాజ్ చేసిన తర్వాత హెయిర్ యొక్క కొనలకు కూడా మంచిగా అయితే అప్లై చేసుకోవాలండి. ఇలా మసాజ్ చేయడం వలన బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అయ్యి హెయిర్ గ్రోత్ అవ్వడానికి, హెయిర్ థిక్గా అవ్వడానికి అయితే బాగా అంటే చాలా బాగా హెల్ప్ అయితే అవుతుందండి. చూస్తున్నారా, నేనైతే హెయిర్కి ఆయిల్ పెట్టేసుకొని ఇలా టైట్గా అయితే జడైతే వేసుకున్నానండి. ఇలా కొనాలని ఫోల్డ్ చేయడం వలన నాకెందుకో పగలవు అని అయితే అనిపిస్తుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for the watching.